ఆదివాసీ కోయత్తూరు తెగ అతి ప్రాచీనమైంది, అతి పురాతనమైంది, అతి పెద్దదైనది. ఈ దేశంలో ఉన్నటువంటి నూటొక్క కోయ రాజ్యాల్ని పద్దెనిమిది దిక్కులుగా పరిపాలించినటువంటి మా యొక్క కోయత్తూరు ఆడబిడ్డ రాయబడ్డ వంశం సమ్మక్క తల్లి గుడి పెద్ద ఎత్తున అసలుకి చరిత్రలో మరి మరొక పెద్ద స్థాయిలో, అంటే రాజ్యాలు వెయ్యేళ్ల కింద ఎట్లయితే ఉన్నప్పుడు మా యొక్క ఆధ్యాత్మికత వెలివిరిచిందో ఆ స్థాయిలో మరి ఇక్కడ మేడారం గద్దెల సాక్షిగా మరి నిర్మాణం చేయబడినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ఆ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి మా ఆదివాసీ ఆడబిడ్డ రాయబండిన ఆడబిడ్డ సీతక్క గారికి, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా యావత్ ఆదివాసీ సమాజం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా మా యొక్క ఆదివాసీ కోయత్తూరు తెగ చెందినటువంటి దాదాపు ఎనభై వేలుపుల తలపతులు ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో నూట యాభైకి పైగా యొక్క వేల్పుల తలపతులు కూడా మొత్తం కూడా అందరూ కూడా పుస్తక రూపంలో కూడా దాన్ని అందరూ కూడా ఒక దగ్గర చేయడం జరిగింది. రాను రోజులు ఖచ్చితంగా యొక్క ఆదివాసీ తెగ కోయత్తూరు వేల్పుల చరిత్రను రక్షించడానికి నూట యాభై వేల్పులే కాదు, ఈ మధ్య భారతంలో ఉన్నటువంటి ఏడు వందల యాభై వేల్పులు మొత్తాన్ని కూడా ఏకం చేసినటువంటి కార్యక్రమానికి ఇది మేడారం మరి గద్దెలు నాంది పలికిన చెప్పచ్చు మనం. కాబట్టి ఖచ్చితంగా ఒక కేంద్ర ప్రభుత్వం కూడా అతిపెద్దైనటువంటి కోయత్తూరు తెగని రక్షించడానికి దానికి చెందినటువంటి మరి యొక్క పురాతనమైనటువంటి ఏదైతే వేల్పుల చరిత్ర ఉందో దాన్ని పునరుద్ధరించడానికి ఖచ్చితంగా మరి నిధులు కేటాయించిన అవసరం కూడా మరి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నాకు ఇచ్చేసి వేరే. అది పైన పైన చెక్కు లాస్ట్కి రావాలి, లాస్ట్కి రావాలి.
అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క కోయ తెగతో పాటు నాయకపోడు కావచ్చు, అదేవిధంగా కొండరెడ్డి, కొలాం, చెంచు, తోటి, డోలి, అదేవిధంగా ఈ యొక్క గోండు కులానికి చెందినటువంటి ఇవన్నీ కూడా కోయత్తూరు తెగ తెగ చెందినటువంటి కాబట్టి వీటి సంస్కృతిని పరిరక్షించిన బాధ్యత కూడా ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంలో ఉంది. ఎందుకంటే ఈ దేశ మూలవాసులు లేకపోతే ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన కావచ్చు, ఈ యొక్క సంస్కృతి కావచ్చు, అదేవిధంగా మనం తినేటువంటి ఆహారం కూడా కావచ్చు, ఇవి మొత్తం కూడా కనిపెట్టినటువంటి గొప్ప చరిత్ర కోయత్తూరు తెగదే. అదేవిధంగా ఈ యొక్క పరిపాలన ఇవాళ చేసినటువంటి ఈ యొక్క రాష్ట్ర పరిపాలన కావచ్చు, దేశ పరిపాలన కావచ్చు, ఇవన్నీ కూడా కోయరాజు నుంచి వచ్చినటువంటి ఒక మా గ్రామంలో ఉన్నటువంటి ఇప్పటికి కూడా గ్రామాల్లో ఉన్నటువంటి పటేల్ దొర వడ్డే వ్యవస్థ ఏవైతే ఉందో అదేవిధంగా గ్రామ స్థాయి సచివాలయం నుంచి కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి యొక్క స్థాయి వరకు కూడా ఈ యొక్క అన్ని వ్యవస్థలు కూడా మొత్తం కూడా ఈ యొక్క కోయ ఆ యొక్క సంస్కృతికి సంబంధించినటువంటి ఆ యొక్క ఆచారాల ప్రకారం నడుస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని గుర్తించిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైంది. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క సమ్మక్క సారలమ్మ ఆర్కియాలజీ రీసెర్చ్ మరి బృందం ఏదైతే ఉందో, ముఖ్యంగా మా యొక్క మైపతి అరుణ్ కుమార్ గారు వారి బృందం అనేక సంవత్సరాలుగా దాదాపు పదిహేను సంవత్సరాలుగా చేస్తున్న కృషికి ఫలితమే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి శిలలు కావచ్చు, ఈ యొక్క శిలలపై చెక్కినటువంటి మా యొక్క కోయ తెగ మా యొక్క ఆచారాలు కావచ్చు, దాని చిత్రాలు మొత్తం కూడా మొత్తం ముద్రితమై మన ఖచ్చితంగా ఒక పది పదిహేను రోజుల్లో పూర్తి చేయాలి కూడా నిర్మాణం కాబోతుంది. వీటి చూడటానికి ఒక కోయ తెగ కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి దాదాపు ఇప్పటికే కోటి మంది పైన భక్తులు మొత్తం ఇక్కడ రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. రాబోయే రోజుల్లో నాకు తెలిసి కోటి మంది కాదు, రెండు కోట్లు మూడు కోట్ల మంది భక్తులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంలో పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలి, దీనికి కావాల్సిన బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా మా యొక్క ఆ యొక్క వేల్పుల సంస్కృతి పునరుద్ధరణ కోసం మరి మంత్రి గారికి ఇప్పటికే మేము చెప్పడం జరిగింది. ఒక మూడు రోజుల పాటు ఇక్కడ మా యొక్క వేల్పులు పడగొడ్డలతోటి, డోలీలతోటి, అక్కులతోటి మరి పెద్ద ఎత్తున రాబోతున్నాం కాబట్టి దానికి కావాల్సిన ఏర్పాటు. అదేవిధంగా తల్లిని దర్శించుకోవడానికి చిలకమ్మ గుట్ట దగ్గర వచ్చినప్పటి నుంచి మొదలుపెట్టుకొని గద్దెల మీదకి వచ్చినప్పుడు ప్రత్యేకంగా ఈ యొక్క వేల్పు పడగుడ్డలు అన్నీ కూడా వచ్చే విధంగా ప్రత్యేకమైన ఏర్పాటు చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోరుకుంటూ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో, నేను ఇక్కడి నుంచే ప్రయాణం మొదలుపెట్టినా, ఇక్కడి నుంచే ఈ తల్లికి మొక్కిన దానివల్లనే మాకు ప్రజాప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఆ మొక్కులో భాగంగానే ఈ యొక్క సమ్మక్క తల్లి గద్దెల్ని ఎన్ని కోట్ల రూపాయలైనా సరే మీ యొక్క ఆచార సంస్కృతిని మరి అనుగుణంగా, మీ యొక్క చిహ్నాలకు అనుగుణంగా నిర్మించే పూర్తి స్వేచ్ఛ మా యొక్క సీతక్క గారికి ఇచ్చారు. సీతక్క గారు కూడా మా యొక్క మైపతి అరుణ్ కుమార్ గారికి ఇచ్చారు. వీరందరూ కూడా మా యొక్క ఈ ఇక్కడ వచ్చినటువంటి ఎనభై తలపతులే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న నూ నూట తలపతులే తలపతులే కాదు, అదేవిధంగా ఈ మధ్యబాద్లో ఉన్నటువంటి ఏడు వందల యాభై తలపతులు పూర్తి సంపూర్ణంగా కూడా మద్దతు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మేము శిరస్సు వంచి మరొకసారి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై ఆదివాసీ, జై కోయత్తూరు, జై గోండ్వాన.